Hello everyone, this is Zakir Hussain. Yes, దేశవ్యాప్తంగా బంగారం ధరలు డే బై డే పెరుగుతూనే ఉన్నాయి అన్నమాట. సో గత కొన్ని రోజుల క్రితం మనం సో యాభై వేలకి తులం బంగారం వస్తుందన్నారు. ఇప్పుడు అదే బంగారం టూ ల్యాక్స్ వరకు తులం బంగారం వెళ్ళొచ్చని కూడా టాక్ నడుస్తుంది. సో ఒకసారి చూద్దాం అసలుకి gold కాస్ట్ ఎలా ఉంది, ఎలా ఉంది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనం పంజాగుట్ట దగ్గరలోని సిబిజే గోల్డ్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతోటి స్టోర్ మేనేజర్కి సంబంధించిన చందు గారు ఉన్నారు, welcome చెప్తాం. ఎస్, ప్రస్తుతం మనతోటి స్టోర్ కి సంబంధించిన మేనేజర్ ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. Hello sir, hi.
Hello అండి.
సో సార్, ఏంటి సార్ గోల్డ్ రేట్ మనం చూసుకుంటే ఇప్పటికి అంటే వన్ ల్యాక్ కూడా దాటేసింది అనమాట. సో ప్రజెంట్ అసలు ఎలా ఉంది?
అంటే వరల్డ్ ఎకనామిక్ క్రైసిస్ వల్ల గోల్డ్ రేట్ పెరుగుతుందండి. అంటే ఏ మార్కెట్ కూడా ప్రస్తుతానికి ఏది బాగాలేదు. దాని గురించి అందరు కూడా ఏంటంటే గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు ఇప్పుడు. ఇంకా నెక్స్ట్ వీక్ ఇప్పుడు అమెరికన్ వడ్డీ రేటు కూడా తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. అది తగ్గితే మీకు ఫైవ్ థౌసండ్ డాలర్స్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఔన్స్ ఫైవ్ ఫైవ్ థౌసండ్ డాలర్స్కి వెళ్తుంది. అంటే మీకు one lakh forty thousand rupees వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి.
One lakh forty thousand. So
Pure gold one lakh forty thousand అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి.
ఓకే, ఎందుకని సార్ ఇట్లా day by day day by day పెరుగుతూనే ఉంది? అసలు మనం తగ్గుతుంది అనుకోవచ్చా? సో యాక్చువల్లీ ఈ టైంలో చాలా మంది బడ్జెట్ చేయడానికి చాలా మంది భయపడుతున్నారు. సో ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఈ వరల్డ్ ఎకనామిక్ క్రైసిస్ నుంచి బయటపడాలండి. అది ప- ఎలా ఉంటుంది అనేది ఇంకా ఇప్పుడేం అంచనా వేయలేము. ఈ వార్లు దానివల్ల కూడా ఇప్పుడు ఏ మార్కెట్ కూడా సరిగ్గా లేవు కాబట్టి అందరు గోల్డ్ ఒకటే సేఫ్ అనేసి అందరు గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు ఇప్పుడు.
సో ఎలా ఉంది సార్ ట్వంటీ టూ క్యారెట్ అలానే ట్వంటీ ఫోర్ క్యారెట్ ప్రజెంట్?
ఇప్పుడు టెన్ థౌసండ్ టూ ఫార్టీ వచ్చి ఆర్నమెంట్ ఉందండి. బిస్కెట్ వచ్చి మీకు వన్ ల్యాక్ ట్వెల్వ్ థౌసండ్ దాటేసింది మీకు. ఇప్పుడు ఇంకా డైలీ డైలీ ఒక డైలీ నైట్ నైట్లోనే five thousand five hundred thousand rupees పెరిగిపోతూ ఉంటుంది.
సో మామూలుగా ఈ డిఫరెంట్ అనేది మామూలుగా ఎలా స్టార్ట్ అవుతుంది సార్? అంటే day by day day by by అవుతుందా, లేకుంటే వీక్లీ ఇలా మంత్లీ కానీ ఇలా కాస్ట్ పెరగటం జరుగుతుంది?
అట్లా ఏముండదండి. ఇప్పుడు మా మార్కెట్ అంటే గ్లోబల్గా ఏమన్నా ఇప్పుడు ట్రంప్ ఏదో ప్రకటన చేస్తాడు, చెప్ప చేశారు, మళ్ళీ పబ్లిక్ ఏందరు దీంట్లో ఇన్వెస్ట్ చేయకూడదు అని చెప్పేసి మళ్ళీ అందరు గోల్డ్లో ఇన్వెస్ట్ చేయడం, అంటే ఒక్కొక్కసారి పాజిటివ్ వస్తే తగ్గడము, అట్లా మార్కెట్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ మార్కెట్ బట్టి ఉంటుంది రేట్ అది.
ఓకే, ఎలా ఉంది సార్ ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే కాస్త డైమండ్ కాస్ట్ కూడా తగ్గింది అన్నట్లుగా కూడా విన్నాము. సో దాని ఎఫెక్ట్ ఏమన్నా?
డైమండ్ రేట్స్ అవి అంతే ఉన్నాయండి, తగ్గలేదు పెరగలేదు, అలాగే ఉన్నాయి. gold రేట్లోనే ఫ్లక్చుయేషన్ ఎక్కువ వచ్చింది మీకు.
సో ఏంటి సార్ ఇప్పుడు వీటితో పాటు పోల్చుకుంటే సిల్వర్, సో ఇది కూడా కాస్త పెరుగుతూనే వస్తుందని తెలుస్తుంది. సో సిల్వర్ ఎలా ఉంది?
ఈ న్యాచురల్ రిసోర్స్ అన్ని కూడా పెరుగుతాయండి, సిల్వర్ కానీ gold కానీ ప్లాటినం కానీ, ఈ న్యాచురల్ రిసోర్స్ ఏవైనా సరే సరే మీకు అవి ఎప్పటికైనా సేఫ్ ఉంటాయని చెప్పేసి దాంట్లో ఎప్పుడు ఇన్వె రేట్ పెరుగుతూనే ఉంది ఇప్పుడు.
సార్ చూసుకుంటే ఇప్పుడు gold ఈ టైంలో కొనడం బెటరే అంటారా? సో ఏం చెప్తారు మామూలుగా gold మీద ఇన్వెస్ట్ చేసేవాళ్ళు?
అంటే gold ఎప్పటికైనా సేఫేనండి. ఇప్పుడు మనకు పెరుగుతుంది, ఇంకా ఇప్పుడు పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఒకవేళ కొద్దిగా తగ్గినా కానీ మళ్ళీ పెరిగే పెరగడమే పెరగడమే ఉంటుంది తప్ప gold మీకు ఒకేసారి తగ్గిపోయి అనేది ఉండదు మీకు. ఇప్పుడు మీకు పెరిగినా ఇప్పుడు ఒక రెండు వేలు మూడు వేలు తగ్గుతుంది, కల్లా మళ్ళీ మీకు ఆల్మోస్ట్ మళ్ళీ ఫైవ్ సిక్స్ థౌసండ్ మళ్ళీ ఒక త్రీ ఫోర్ మంత్స్ మళ్ళీ పెరుగుతుంది. అందుగురించి ఇప్పుడు gold అనేది సేఫ్ ఇన్వెస్ట్మెంట్ అండి. ఇప్పుడు
ఓకే, ఎలా ఉంది సార్ ప్రజెంట్? ఇప్పుడు దసరా కూడా వస్తుంది, సో మామూలుగా సేల్స్ ఇవన్నీ ఎట్లా ఉంది సార్?
ప్రస్తుతానికి ఏంటంటే gold రేట్ పెరుగుతుందని కొద్దిగా కస్టమర్స్ అయితే కనిపిస్తున్నారండి. అంటే gold ఇంకా పెరుగుతుందని మార్కెట్లో కొద్దిగా వినికిడి ఉంది కాబట్టి gold ఇప్పుడే కొంచెం పెళ్లిళ్ళకి అవి ఉంటాయి కదా, ఇప్పుడే కొనేస్తున్నారు ఇప్పుడు కొంతమంది.
మామూలుగా ఏమన్నా తగ్గచ్చు సార్ నెక్స్ట్కి ఏమన్నా? అంటే వెయిట్ చేయొచ్చు అంటారా ఎవరైనా gold తీసుకునే వాళ్ళు ఎవరైనా వెయిట్ చేయొచ్చు అంటారా, తగ్గచ్చు అంటారా?
తగ్గచ్చని అయితే ఇప్పుడు ఏం చెప్పలేమండి. ప్రజెంట్ అటువంటి సిచ్యువేషన్ అయితే కనిపించట్లేదు. ఇప్పుడు పెరుగుతుందనే ఉంది మార్కెట్లో. ఇప్పుడు అన్ని అప్ ట్రేడింగే, మీకు డౌన్ ట్రేడింగ్ అయితే లేదు ఇప్పుడు.
సో ఎలా ఉంది సార్ వీటితో పోల్చుకుంటే ఇప్పుడు సిల్వర్ వాటి కాస్ట్ ఎలా ఉంది?
సిల్వర్ కూడా మీకు వన్ థర్టీ టూ దాటిపోయిందండి మీకు.
ఓకే
సిల్వర్ అయితే ఇంకా gold కన్నా ఎక్కువ పెరుగుతుందని అంచనాలు ఉన్నాయి మార్కెట్లో. టూ ల్యాక్స్ దాటుతుందనే ఛాన్సెస్ ఉన్నాయండి.
ఓకే ఎస్ సార్. సార్ అట్లానే ఇంతకు ముందు మనం చూసుకుంటే gold కాస్ట్, సో తులం బంగారం యాభై వేలకే వస్తుంది అన్నట్లుగా కూడా విన్నాము. సో అసలుకి అది పాసిబుల్ అవుతుంది అంటారు ఎప్పటికైనా?
యాభై వేలు అని ఇంకా మర్చిపోవాలండి అది.
అంతే అంటారా?
యాభై వేలు మర్చిపోవాలి. మీకు తగ్గిన కొద్దిగా ఏమైనా తగ్గుతుండొచ్చు కానీ మళ్ళీ పెరగడమే ఉంటుంది, మీకు తగ్గడం అనేది ఉండదు మీకు. ఇంకా సిల్వర్ అయితే మీకు ఆల్మోస్ట్ టూ ల్యాక్స్ అయితే దాటిపోతుందండి షార్ట్లీ మీకు.
ఓకే
ఇదైనా ఇండస్ట్రియల్గా కూడా చాలా వాడుతున్నారు కాబట్టి సిల్వర్లో మీకు ఎక్కువ డిమాండ్ ఉంది మార్కెట్లో ఇప్పుడు.
ఓకే అట్లానే ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే జిఎస్టీ వచ్చింది కదా సార్, జిఎస్టీ ఎఫెక్ట్ ఏమైనా పడవచ్చు అంటారా?
జిఎస్టీ మన gold మీద ఏమి డిఫరెన్స్ లేదు కానీ ఎలా ఉందో అలాగే ఉంది మాకు. జిఎస్టీ డిఫరెన్స్ ఏమి ఉండదు మనకు. త్రీ పర్సెంట్ జిఎస్టీ ఉండేది అంతే అలాగే ఉంది, దాన్ని తగ్గించలే పెంచలేదు దాన్ని.
ఓకే, ఏం చెప్తారు సార్ మామూలుగా ఏ టైంలో తీసుకుంటే బెటర్ అంటారు gold తీసుకునే వాళ్ళకి?
gold ఇప్పుడు తీసుకోవడం మంచిదేనండి. ఇప్పుడు ఇంకా పెరుగుతుందనే అవకాశం ఉంది. ఒకవేళ తీయ వాళ్ళకి మ్యారేజెస్ ఉంటాయి అవి ఉంటాయి, తీసుకోవాలనుకునే వాళ్ళకి ఇది సరైన టైం ఇప్పుడు ఇది.
ఇప్పట్లో తగ్గే ఛాన్సెస్ అయితే కనిపించట్లేదండి ఇప్పుడు.
అట్లనే ఇప్పుడు తులం బంగారం టూ ల్యాక్స్ వరకు కూడా వెళ్ళొచ్చనే టాక్ కూడా వస్తుంది సార్. మామూలుగా అసలు అట్లా ఎంతవరకు వెళ్తుంది అంటారా?
అంటే దాన్ని ఇప్పుడే అంచనా వేయలేమండి. అది ఏంటంటే మార్కెట్లో పెరిగినా పెరిగినప్పుడు అందరు పెరిగిపోతుంది పెరిగిపోతుంది అంటారు, తగ్గిపోతే తగ్గింది తగ్గిపోతుంది అంటారు. దాన్ని ఇప్పుడైతే చెప్పలేము. ప్రస్తుతానికైతే అప్లో ట్రెండింగ్లోనే ఉంది. ఇప్పుడు ఏ మార్కెట్ బాగాలేదు కాబట్టి గోల్డ్లోనే అందరూ ఇన్వెస్ట్ చేస్తున్నారు ఇప్పుడు.
సో ఫైనల్ గా వీటి కాస్ట్ ఒకసారి చెప్తారా సార్? మామూలుగా ట్వంటీ టూ అలానే ట్వంటీ ఫోర్ సో డైమండ్.
ఇప్పుడు టెన్ థౌసండ్ టూ ఫార్టీ ఉందండి మనకు twenty two carat ornament. Silver వచ్చి వన్ థర్టీ టూ ఉంది ఇప్పుడు.
Okay
ఇప్పుడు మార్కెట్లో ఈ రోజు హైయెస్ట్ రేట్ ఉంది అనుకుంటున్నారు. ఈరోజు ఈరోజు హైయెస్ట్ ఉంది. ఇంకా ఈ రోజు టూ డేస్లో ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
okay sir.